మంచిది. ప్రభునందు ప్రియులారా, మరొక ఆదివారమును దేవుడు మనకు దయచేసినందుకు గాను దేవునికి మనము స్తుతులు చెల్లించుదాం, దేవుని మహిమపరచుదాం. దేవుడు మన పట్ల చేసిన అద్భుత కార్యాలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాట చదువుకుందాం రండి. మరి ఎండ ఎండలు మండిపోతూ ఉన్నాయి, చాలా భయంకరమైనటువంటి ఎండలు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఉష్ణోగ్రత పెరిగిపోయింది కనుక దానికి అనుగుణంగానే మనము బాగునుకున్నాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుందాం రండి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా శిష్యులు వచ్చి పంపబడలేదనను. సహాయం పిల్లలు పిల్లలు కూడా తమ బల్ల మీద నుండి పడుతుంది అని ఆమె స్వస్థత బిడ్డలు నీ అయ్యా నిన్ను ప్రేమించి నీ మీద ఆరాధన భావంతో సన్నిధానములో దిగండి, మీరు పక్కన జరగండి, ఎండ తగలకుండా కాపాడండి ప్రభు, వెన్నెల తగలకుండా కాపాడుతున్న చిన్న సహాయం మీరు దీవించి మేము స్తోత్రం చెల్లిస్తూ అప్పగించుకున్నాం. ప్రభు నందు పిల్లారా, మనం చూసినట్లయితే ప్రభు నన్ను కరుణింపుము అన్నది. ఏమని ఆయన నా కుమార్తె ఆమె ఏమన్నా దేని కొరకు నా కుమార్తె బాధపడుచున్నది కేకవేస్తుంది. అప్పుడు ఆయన ఆమెతో మాట లేదు. ఆయన శిష్యులు ఆయన వేడుకుంటున్నారు, ఆమెను పంపివేసేయండి, ఆమె కేకలు వేస్తున్నది, అలా చాలా తెప్పిస్తుంది అనమాట, ఇబ్బంది కలిగిస్తుంది. అయితే ఆయన ఇశ్రాయేలు ఇంటి వారిని నశించిన ఎవరు పంపన్నాడు. అప్పుడు ఆమె అన్నది, ఆయనకు మొక్కింది ముందు మొక్కి ప్రభువా సహాయం చెయ్యి అని వేడుకుంది. ఎందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లల వేడి యుక్తము కాదు అయితే ఆమె నిజమే ప్రభు, పిల్లలు కూడా యజమాని బల్ల మీద పడి ఉంటాయి కదా. అందుకు ఆ మాటలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమె చూస్తున్నాడు. ఎంత తగ్గించుకుంటుందామె, ఎంత విశ్వాసం కలిగి ఉందామె, ఎంత విశ్వాసంతో మాట్లాడుతుందామె కదా. ఎవరు రొట్టెకి అంటే లేదమ్మా బిర్యానీకి కుదరదు, ఇది పిల్లలకు పెట్టే రొట్టె ముక్కలు పిల్లలకి వేస్తే మంచిది కాదు కదా ఆయన అంటే, ఆమె అంటే అయ్యా పిల్లలు తినేటువంటి రొట్టె ముక్కలు కూడా అప్పుడప్పుడు కొన్ని విరిగిపోతాయి కదా, కుక్క పిల్లలు కూడా యజమానులు తినేటువంటి బల్లలో నుంచి ఏమైనా కింద పడితే అవి కదా. అందుకు ప్రభు అన్నాడు, ఏమన్నాడు? నీ విశ్వాసం చాలా గొప్ప, నీ విశ్వాసము గొప్పది, నువ్వు కోరినట్టే నేను నీకు నీకు అవునుగాక, నువ్వు కోరుకున్నట్టు జరుగుతుంది, కోరుకున్నట్టు జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది?
నమ్మినప్పుడు అనేది కరెక్టే, విశ్వసించినప్పుడు జరుగుతుంది. విశ్వసించాలి, ఇట్లా ఇట్లా విశ్వసించాలి. విశ్వాసములో ఎంత అనుకువ కనబడుతుందో చూడండి, ఎంత తగ్గించుకుంటుందో చూడండి. అమ్మా పిల్లలు వదిలిపెట్టి కుక్క అంటే ఆమెను కుక్క అంటున్నాడు కదా. ఇప్పుడు కుక్క పిల్లలు ఇక్కడ సందర్భం కుక్క పిల్లలు ఎవరు? పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలు అంటే ఆమె నిజమే ప్రభు, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తింటాయి కదా. ఇప్పుడు పిల్లలు ఎవరు? ఇక్కడ స్త్రీ కుమార్తెను గురించి మాట్లాడుతారు, వాళ్ళ గురించి మాట్లాడుతారు, కుటుంబాన్ని గురించి. మరి వాళ్ళే కుక్క పిల్లలు ఇప్పుడేట. ఆమె ఒప్పుకుంటుంది, ఆమె ఒప్పుకుంటుంది, అవును ప్రభా, మరి కుక్క పిల్లలు కూడా యజమానుల ముక్కలు కింద పడితే మరి తింటాయి కదా, ఆమె కూడా ఒప్పుకుంటుంది కదా. ఇందులో ప్రభు చూస్తున్నాడు, ఆమె మొదట అడిగిన మాట నన్ను కరుణించు అయ్యా, కింది వచనంలో నాలుగు, కుమార కరుణింపు, నా కుమార్తె దయ్యము బహు బాధపడుచున్నది, చాలా బాధపడుతుంది, నన్ను కరుణించి నా బిడ్డకు పట్టిన దయ్యం నదులగొట్టు. అందరి వెళ్ళగొట్టాలనుకుంటలేడు దేవుడు, ఆమె దయ్యం పట్టింది వాస్తవమే, వాళ్ళ బిడ్డకు వెళ్ళగొట్టాలనుకుంటలేడు. ఎందుకంటే వాళ్ళ కొరకు రాలేదంటున్నాడు ప్రభువే, వారు కాదు, ఓ ఇశ్రాయేలీయులారా మీ కొరకు నేను. వాళ్ళు ఎప్పుడైతే తృణీకరించారో అప్పుడు అన్యజనులకు మరి ద్వారము తెరవబడింది సువార్త ప్రకటించడం కొరకు. దేవుడు ఒక వ్యక్తి కొరకు ఒక ఆశీర్వాదం, వాక్యమును, సత్యమును ఆయన ఏర్పాటు చేస్తాడు. ఫలానా వ్యక్తికి, ఫలానా సమాజానికి అందాలి. వారు నిరాకరిస్తే దేవుడు దానినే ఇంకొకరికి అప్పగిస్తాడు. పెళ్ళిందులో గొప్ప వాళ్ళందరికీ విందు చేస్తే ఒక యజమాని లేదు, అందరూ అక్కడక్కడ ఉన్నటువంటి కుంటివారు, గుడ్డి వండే మాటలు గొప్పల కొరకు. వాళ్ళు భోజనానికి రాలేదు కనుక బీద వాళ్ళకు, కుంటి వాళ్ళకు, వాళ్ళకు తృణీకరించినందుకు, ఈనాడు సత్యం తృణీకరించినందుకు అసత్యము దగ్గర అవుతుంది. దేవునికి మహిమ కలుగునుగా. ప్రభు యొక్క బల్లను తృణీకరిస్తున్నారు. మాకే దేవుడు మనలను ప్రేరేపించి మనల్ని వారం దేవుని మహిమ కలుగును. ఇది దొరికిన వాళ్ళు ధన్యులు. ఇదంతా కూడా మనకి దొరుకుతుంది, ఎట్లా వస్తుంది కొందరు అర్థమైందా? దీని యొక్క ప్రాశస్త్యము, దీని యొక్క దీని యొక్క ఆశీర్వాదము వాళ్ళకే ముందు దొరికితే వాళ్ళు దీన్ని ఇంకా మాడిఫై చేసేటోళ్ళు. వాక్యము చెప్పని సంగతులు చాలా మాడిఫై చేస్తున్నారు. దేవుని మాటలే చాలా మార్పులు తీసుకొస్తున్నారు. ప్రభుత్వాలు కూడా వాళ్ళకి విషయం అర్థమయ్యి దీన్ని కూడా ఇంకా ఎంత మార్పు మాడిఫై చేసేటోళ్ళు తెలియదు. కాదు, మాడిఫై చేసేటోళ్ళు కావాలి, విశ్వసించటం కావాలి దేవుని. దేవునికి మక్కలు మనం నమ్ముతున్నాం ఒక మాట ఏంటంటే, ఆది అపోస్తలులకు దేవుడు చెప్పాడు, మనం నమ్ముతున్నాం. మనం ఇది మన నమ్మకం, ఇది మన దీని కొరకు మనం ఎదురుచూస్తున్నాం. ఇందులో ఎక్కువ ఉండే ఆస్కారం లేదు ఆనాటి నుంచి ఈనాటి దాకా.
నేను విశ్వాసంతో బ్రతకాలి అనే ఉద్దేశము ఇన్నర్లో చాలామందికి లేదు. ఏ సందర్భంలో విశ్వాసం ఉంటుంది తప్ప జీవితకాలం అంతా వాక్యాన్ని నమ్ముకొని బ్రతకాలి అని నమ్ము. అందుకే ప్రారంభంలో ఒక అవసరం కొరకు దేవుని దగ్గరకు వాక్యం అనే కట్ట వాక్యంలో బ్రతకాల్సినటువంటి ఇక వాక్యాన్నే మర్చిపోయి వాక్యాన్నే పక్కకు వదిలేసి ఇక వాళ్లకు నచ్చినట్టుగా బ్రతకడం ఆరంభించేసేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే వాళ్ళ విశ్వాసం సన్నగిల్లిపోయి వాక్యం మీద సన్నగిలింది, మీద విశ్వాసం సన్నగిలింది, సత్య సారాంశం మీద విశ్వాసం సన్నగిల్లిపోయింది. అది ఇంకా వేరే నమ్మకం విశ్వాసం అని కూడా. కానీ ఏసే నాకు కావాలి, దేవుడు నాకు కావాలి, నాకు కావాలి, ఆ ఆ తీర్మానం, ఆ విశ్వాసం ఎవరికైతే ఏర్పాటు అవుతుంది, ఎవరైతే కలిగి ఉంటారో వారిని స్వస్థపరచడానికి, ఆశీర్వదించడానికి ఆయన ఎన్నైనా హద్దులు దాటేసి మనల్ని దీవిస్తాడు. దేవునికి ఎంతో మందిని కాదని దీవిస్తాడు. ఏమండి, యజమానులు తినేటువంటి అరుముకలు కుక్కలు తింటున్నారు, తినట్లా. భోజనం చేసేటప్పుడు చాలాసార్లు నేను చాలా అన్నము వదిలిపెడుతుంటాను. అప్పుడు చాలా అందరికీ తెలుసు బాగా, అది విలువైంది, చాలా కాస్ట్లీ కూడా కాస్ట్లీ కూడా. చాలాసార్లు నా ప్లేట్ వేస్ట్ ఉంటుంది, నాకు తింటుంది నా బుద్ధి కాదు, చాలా వేస్ట్ చేస్తున్నాను. అయితే నాకు అనిపిస్తుంది ఏంటిదనంటే, నా ఇండివిజువల్ విషయం చెప్తున్నా నేను. మొన్న ఒకరు అడిగారు నాకు, ఎందుకు వదిలిపెడుతున్నావు అన్న అన్నము మొత్తం తిను అని అంటే, నాకు పోసి పెడుతున్నారు ఎవరన్నా? నాకు అనిపించింది వెంటనే చాలా ఇష్టం. అరే ఇంత ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అంటే, నేనన్నా వేస్ట్ కాలేదు. అట్లా వేస్ట్ కాలేదు, గింత ఇడిచిపెట్టినావు, ఇప్పుడు ఆడ పడేయాలి దీన్ని, దాన్ని ఇంకెవరు తినరు, ఎందుకు ఎందుకు ఎవరు తినరు? తింటే తినే మీరు చెప్పండి, ఖచ్చితంగా తింటాయి. మరి ఇప్పుడు పడేస్తాం పెంటలను ఎన్నో, పురుగులు తిన్నాయి, కుక్కలు తిన్నాయి, వేస్ట్ ఎందుకు అయింది అంటున్నా. నా మీద కొంతమంది మనుషులు ఉన్నారు, నా మీద డిపెండ్ అయ్యి కొన్ని పురుగులు అని చెప్పిన. అవునా? ఎందుకు మరి ఎటువంటి ఫుడ్ కొత్తలు తినాలనేమో కనిపించింది నేను చెప్తున్నా మీకు, నా ఫీలింగ్ చెప్తున్నా, నాకు అనిపించింది. నిన్న దాంట్లో చాలా వేస్ట్ అవుతుంది అంటే నాకు ఉపయోగపడలేదు, అది ఉపయోగపడ్డది ఉపయోగపడ్డది కుక్కలకు పందులకు ఉపయోగపడ్డది. వేస్ట్ ఎందుకు అయిందమ్మా? వేస్ట్ ఏం కాదు, చాలా పురుగులు అవి ఉన్నాయి, అవి తింటాయి, వేస్ట్ ఎందుకైతే ఏది వేస్ట్ కాదు అంటే నేను తినలేదు అనేది ఈ కొన్ని సందర్భాల్లో చెప్పిన. అట్లా ఇక్కడ ఇక్కడ చదివిన గుర్తుకున్నాను, యజమానులు తిన్న రొట్టెలు కింద పడతాయి, ఒక ముక్క కూడా కింద పడకుండా తినాలి అంటే అలాంటి ఆజ్ఞ ఏమి ఇయ్యలేదు దేవుడు. ఒక్క కింద పడి నీకు వీల్లేదు అనలేదు. అయ్యా మరి యజమానులు ప్రభువా, కుక్క పిల్ల కూడా యజమానుల బల్ల మీద నుండి పడు తిను కదా, అంటే కింద పడుతుంది. పడ్డ కుక్క ఏం తింటున్నాయి? ఇది వాక్యంలో ఉంది కదా, వాక్యంలో ఉంది. కుక్క పిల్లలు తింటున్నాయి. సరే, మరి నేను తినేటువంటి తిండిలకేంచి కూడా కుక్కలు తింటే ఏమవుతుంది? నేను వదిలిపెట్టింది లేదా నేను అట్లా అనిపించింది అంటే నువ్వు కవర్ చేయడానికి ఇవన్నీ చెప్తున్నావు అంటే కవరు ఏదో నాకు ఏమండి అంటే ఏమో కాదు, ఏమో కొన్ని కుక్కలు కూడా దేవా మనుషులు తింటున్నటువంటి బిర్యానీ అని అడిగిన పురుగులు కూడా దీనికి కొరపుకునే ఏమో మనకు తెలుసు వాటి భాషలో. ఏమండి ఏమో ఏ భగవంతుని వేడుకోవాలి కదా. అయ్యా వాళ్ళు అంటున్నారు మా స్పెషల్గా అయితే వాటి అది రుచి అంటే వాసన చూస్తున్న కుక్కలు మనకి దగ్గర చూస్తుంటాయి. ఎప్పుడైనా అందరికీ భోజనం వాటి కూడా పెట్టి పెడతాం మనం. కుక్క మీరు కూడా తినండి పెడతాము, అక్క ఏం చేస్తారు అది వేరే విషయం. కానీ వాటికి కూడా ఒక ప్లేటు వాళ్ళని వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని పెడతాము. మిగిలింది పాడేసింది అది తినడమే తప్ప అంతే కాదు. కానీ ఆ మిగిలిన వాళ్ళు కూడా కొంతమంది తృణీకరిస్తే దేవుడు దాన్ని తీసుకొచ్చి మనకు ఏర్పాటు చేస్తాడు. ఆయన దేవుడు యేసును సిలువేసి చంపేశారు. ప్రకటించడం ఆరంభమైంది. ఇక్కడ అన్నాడు ఆయన, నేను ఇశ్రాయేలీయులకు వారి కూడా మాత్రమే నా ఇశ్రాయేలు నశించిన యొద్దకు కానీ మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు. ఇప్పుడు పడింది ఏమండి, అన్యజనులకు మార్గం తెరవబడింది. కాబట్టి ఇప్పుడు ఒక గొప్ప అవకాశం దొరికి ఇలాంటి పరిస్థితి అన్ని సభలలో విలువైనవి కొంతమంది తృణీకరించినప్పుడు దాన్ని దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు దాన్ని ఎవరికో ఒకరికి తీసుకొచ్చి ఇస్తాడు. ఇప్పుడు ఏ గ్రంథంలో మహారాణి మహారాణి వస్తి అనే మహారాణి వస్తి అనే మహారాణి ఒకవేళ తృణీకరించకపోతే ఆమె ఇప్పుడు అది విలువైన స్థాయా కాదా? ఇంకా అంతకంటే విలువైంది ఏముంటుంది ఒక రాజ్యంలో? ఏమండి, విలువ ఉంటుంది ఆ స్థానం. మహారాణి రాజు ఆయన చేసి కనపరచాలనుకుంటే ఆమె ఒప్పుకోదు. ఒకసారి చూడండి, ఎనిమిదవ గ్రంథం జరుగుటను బట్టి ఎవరు స్త్రీలకు ఒక విశేషం. ఏడో దినముందు రాజు ఉన్నప్పుడు కూడి ఉన్నప్పుడు అధిపతి సౌందర్యం కనపరచండి రాజకీటం ధరించుకున్న ఆమె నిలుచున్నట్లు రాజేశ్వరు చేయు మెహుమా బిస్తా బోనా జతు జతర జత కర్కసాను సౌందర్యవతి రాణి అవస్థ చేయబడిన రాజాజ్ఞ ప్రకారం వచ్చుటకు పోగా రాజు మిగుల కోపగించి అది కొనెను. విధిని ధర్మమును ఎరిగిన వారందరి చేత రాజు ప్రతి పరిష్కరించుకువాడు గనుక అతడు అను నపుంసకుల చేత ఇచ్చిన ఆజ్ఞ ఆమెకు నేను రమ్మన్నాను, ఆమె రాజకిరీటము ధరించుకొనిన ఆమెను తన సన్నిధికి పిలుచుకొని వచ్చినట్లుగా నేను చెప్పాను. ఆమె రాలేదు. ఇప్పుడు ఈ విధి ప్రకారం ఏం చేయాలి అంటే అతని సన్నిధి ఉండి పదిహేను వచనం, రాజు రాజ్యమందు ప్రథమ పీఠముల మీద కూరు పారసీకుల యొక్కయు మదీయ యొక్కయు ఏడుగురు ప్రధానులు ఎవరనగా అని చెప్తారు. పదహారు, మేము రాజు ఎదుటను ప్రధానుల ఎదుటను లేకపోతే రాణి అయిన వస్తి కాదు, అహష్వేరోషు యొక్క సకల సంస్థానములో నుండి అధిపతుల ఎడలను జనులందరి ఎడలను నేరస్తాయను. చేసినటువంటి నేరం ఒకటే, ఆమె చేసిన నేరము ఒక దగ్గరనే, కానీ ఈ నేరము అంత వ్యాపించింది. ఆమె అహష్వేరోషు రాజు అయిన రాజు యొక్క సంస్థానములో చేసింది. ఆమె అక్కడ చేసినటువంటి సకల సంస్థానములో ఉండు అధిపతులందరి ఎడల ఒక రాజు విషయం చేస్తే కింద సముద్రాలను అధిపతులందరి జనులందరి ఎడలను నేరం చేసినట్టే అన్నమాట. ఈమె అహష్వేరోషు రాజు రమ్మ రాలే, ఆయన మాటను ధిక్కరించి నేరమే చేసింది. కానీ ఇప్పుడు ఆ నేరము ఎంత ఎక్స్పాండ్ అవుతుందంటే ఆయన కిందున్నటువంటి అధికారులందరి విషయంలో, ప్రజలందరి విషయంలో, ఒక ఈ యొక్క సంస్థానమే కాదు, ఎన్ని సంస్థానాలు జరిగినాయో అన్నింటిలో ఈమె నేరం చేసినదిగా నిరూపించింది. చూసా, చేసిన తప్పు ఒకదాని ఆమె చాలా చిన్నగానే కనబడుతుంది, కానీ ఎంత పెద్దదిగా అది ఇప్పుడు పెద్దదైపోయింది. దాని కొరకు ఆమె తనకున్నటువంటి స్థితిని మొత్తం పోగొట్టుకుంది. అది ఎంత పని అంటే ఆమె ఎంత వంద కిలోమీటర్లు నా కాలినడకన నడుచుకున్నాడు, నీళ్ళని తోడేయమన్నాడు. ఏం చేయమన్నాడు ఆయన? ఏం చేయమన్నాడు ఆయన? అంటే ఆయన అన్నాడు, నీ కిరీటము ధరించుకొని నా సన్నిధికి పిలిచిన నా నీవు పిలిచినప్పుడు నువ్వు రావాలి. నేను రాను అన్నది. రాను అనడు కూడా రాను అనడు నేరము ఎంత అంటే తనకున్న మహారాణి పోకునే ఇక జీవితంలో తన పేరు ఎక్కడ కూడా ఉండదు, ఎక్కడ కూడా తన పేరు అది తనకు చెడ్డ పేరు చేయగానే పలుకుతారు తప్ప ఇంకా ఎప్పుడు కూడా ఆమె పేరు వాడదు. ఇప్పుడు ఆ రోజు ఆమెను రమ్మనగా వచ్చే ఆమెకు జేజేలతో పూలమాలలతో సరిస్తూ అచ్చలు పలికేవారు. రాజు పాటించలేదు. ఇప్పుడు ఏమైపోయి జేజేలు కాదు, ఆమెకు ఉన్నంత అది చిన్న పని. రాజు చెప్పిన రమ్మనండి అయిపోతుంది. ఇప్పుడు నే నేరస్తురాలు అయిపోయింది. ఆ రోజు రాజు ఉన్నటువంటి అధికారులు ఎదుట, అక్కడ ఉన్న ప్రజల ఎదుట, అక్కడ అన్ని సంస్థానాలలో ఆమెకు ఆ పొజిషన్ ఒక మామూలు వ్యక్తి మహారాణి అంటే కొంత స్థాయి తక్కువ ఉన్న ఆమెకు రాలేదా? వస్తేకి అన్ని సంస్థానాలు ఒక వాళ్ళు. అరే బంగారు కిరీటం లేకపోతే నేను బంగారు కిరీటం తెప్పిస్తాను తయారీ. ఆమెకు ఉండాల్సిన సౌందర్యం ఏంటంటే దాన్ని లోపలికించి రావాలి. అది ఒక రా రాణిని సెలెక్ట్ చేసేటప్పుడు అందం చూస్తారు, ముఖ్యంగా నాలెడ్జ్, వాళ్ళ తెలివి, వాళ్ళ చురుకుదనం చూస్తారు. చూడండి, మిస్ యూనివర్స్, మిస్ ఇండియా వీను సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళ ఐక్యూ లెవెల్స్, వాళ్ళ నాలెడ్జ్ చేస్తారు. ఇదే మీద నచ్చనే శరీరం ఉంది, అందంగా ఉంది, అది సరిపోదు.
ఉండాలి. శరీరం స్కిన్ అందం సరిపోదు, లోపల ఉన్న మనిషి కూడా సుందరంగా, బయట ఎంత అందంగా ఉందో దానికంటే అందంగా, దాని అందంగా హార్ట్ ఉండాలి, మనసు ఉండాలి, అభిప్రాయాలు అంత సుందరలే. ఊరికైనా ఏదో అందంగా కనబడ్డదని సెలెక్ట్ చేయరు. అట్లా ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. రాజు ఒక మహానికోవాలంటే కూడా దాని కూడా ఉంటుంది. అంతే సంవత్సర కాలము వెతికారు గుణమైనటువంటి ఒక మహాని కావాలి. ఆమె వెతికితే గుణమున్నోళ్ళకి అన్ని ఇస్తాడు దేవుడు. ఇక్కడ చాలా మంది ఇక్కడ కావాలంటారు, ఇక్కడ ఇయ్యని దేవుడు పోయారు దేవుని. ఒక టైంలో అబ్రహాము అబ్రహాం గొప్ప రాజు, దావీదు గొప్ప రాజు, సొలొమోను గొప్ప రాజు. ఇప్పుడు ఏమైపోయినాయి వాళ్ళ ఆస్తులని? వాళ్ళు అనుభవిస్తారా? ఇక్కడ ఐశ్వర్యం కావాల్సింది గుణము. భౌతిక కూడా ఎప్పుడైనా పోతే పోని, కానీ నువ్వు బయట ఆస్పరి నువ్వు అయినా అది వ్యర్థం అంటున్నా. సంబంధించిన వచనాలు ఉన్నాయో బైబిల్లో. గుణవతి అయిన దొరుకుటారుదురా, గుణవతి అయిన దొరుకుటారుదురా, ఆమె మంచి కన్నా విలువైదిరా, ఆమె మంచి కన్నా విలువైదిరా, గుణవతి అయిన దొరుకుటారురా, గుణవతి అయిన దొరుకుటారు. నేను కొట్టలేను, కొట్టుకున్నా కాబట్టి మీరు కొట్టండి. ఆమె మంచి ముత్యము కంటే విలువైంది, ఆమె మంచి జీవితాంతము తోడురా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, గుణవతి దొరుకురా. హల్లెలూయా. గుణవతి భార్య వాళ్ళకు మంచి చెల్లె, మంచి తల్లి దొరికినట్టే. అలసినప్పుడు తల్లిలా కష్టాల చెల్లిలా, అలసినప్పుడు తల్లిలా కష్టాల చెల్లిలా, చదుకము భార్యగా సుఖములో భార్యగా, కన్నుల నేరా భర్త కన్నుల నేరా, గుణవతి భార్య దొరుకుట అరురా. ఏమరా భార్య తల్లి దొరికిన ఏమండి, తల్లి ఉన్నది ఉన్నది ఏమండి, హిందూ కూడా ఒక మాట ఉంటుంది. ఆమె భార్య అన్ని పాత్రలు పోషించాలి, పోషించాలి, ఎప్పుడు చెల్లి పాత్ర పోషించాలి, ఎప్పుడు పాత్ర పోషించాలి, అన్ని పోషించాలి. ఏం కావాలి, ఏం కావాలి? ఇవా ఏ నడ్డి మొక్కు అంత తెల్లగా లేదు కదా. ఈ తెల్ల అభిప్రాయాలు ఒక ఒక రెండు వేల సంవత్సరాలు మూడు వేల సంవత్సరాల క్రితం కర్తలు లేకుండే అప్పుడు. ఎందుకంటే ఈ మార్చిన తర్వాత వీళ్ళు వీళ్ళు అన్న అభిప్రాయాలు వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు పన్నెండు మంది పది మంది ఇట్లా పుట్టేటోళ్ళ పుట్టిన అందరూ సేమ్ టోన్తో రకరకాల స్కిన్ టోన్లు ఉంటాయి. పది మందికి పది రకాల స్కిన్ టోన్ ఉంటుంది. ఉన్నప్పుడు వీడంతా మాట్లాడి దూరం పెట్టాలి తర్వాత ప్రారంభంలో ఏమండి మనం దాన్ని ఇది ఒకటి కాళేశు దాసి కరుణేశు దాసి ఓ దేశ మాత ఇది ఒక ఐసింది కదా మన వాడము గుర్తులేదు, ఆమె సహాయం తీసుకోవాల్సి వస్తుంది. కరెక్ట్గా చెప్పు. ఇటువంటి ముందర పెట్టుకున్న ల్యాప్టాప్ అదే ఇది ఎందుకు చెప్తున్నా నేను? ఒక ఒక చెల్లెనే చెప్పింది. వచ్చిందా? ఓకే చెప్ప. కరుణేశు మంత్రి ఓజేసు రమ ఆసిలాగా మాతలాగా చెప్పు రమ మంత్రిలాగా ఇట్లా పోసినట భార్య వస్తుంది కదా. అందులో పెట్టాడు. అన్ని మనం ఎందుకు తీసుకుంటామంటే పెద్ద అన్నీ తీసుకోవాలంటారంటే అన్నిట్లలో కొంత కొంత సత్యం సత్యం అనేది ఎక్కడ ఉండాలి. మనము అయస్కాంతపు తీసుకుంటే ఈ మోటార్ వైండింగ్ అందులో మ్యాగ్నెటిక్ బిట్ ఉంటుంది. మన అది గమ్మత్ అనిపిస్తుంటుంది. అంటే దానికి సంబంధించినటువంటి ఆ ఇనుము దాన్ని అతుక్కొని అలా అది అతుక్కొని పోతుంది. మీకు ఎక్సర్సైజ్ అయింది దాంట్లో చూడలేదంటే భూమి లేదు అది ఆకర్షిస్తుంది. అంటే యొక్క మ్యాగ్నెట్ అక్కడ పెద్ద పెద్ద రాళ్ళు రకరకాల షేపులో ఉన్న రాళ్ళు అన్ని ఉంటాయి. కానీ అక్కడ పెట్టి దాన్ని ఇట్లా ఇట్లా అన్నప్పుడు ఆ మట్టిలో ఉన్నటువంటి ఇనుప ఇనుప పౌడర్ ఏదో దాంట్లో అది దాన్ని అట్టాగించుకుంటుంది. అచ్చా కదా. ఎందుకు ఆ అయస్కాంతము ఆ అయస్కాంతం ఏదైనా దీనికి ఎక్కడెక్కడో ఆ సరౌండింగ్లో ఉన్న పౌడర్ ఎందుకు ఆకర్షించే గుణం ఆకర్షణకు సంబంధించిన లక్షణం దానికి ఉన్నది. అంటే ఆకర్షణకు అది అయిపోయే గుణం దానికి ఉన్నందుక ఇష్క శక్తి బిట్కి ఆకర్షించిన రాయకురాలి రాదు కదా. కానీ ఆ గుణం ఏది? ఆ గుణం అర్థమైందా? అది లేదు, ఆ గుణం లేదు కాబట్టి రాలి అతుకోలేదు దీనికి. ఇది దీనికి ఆకర్షించబడాలంటే దీని దగ్గర ఐదు లక్షణం ఉండాలి. ఐదు లక్షణం గుణం దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఎందుకు లేరు. ఆ గుణం లేదు. ఏ గుణము? ఆ గుణం లేదు. కావాలనే గుణం సత్యం మాట్లాడుతుంటే సత్యం దగ్గరకు వచ్చేటోళ్ళే సత్యం కావాలి కొంత ఇప్పుడు పెద్ద సత్యం దగ్గరకు వస్తావు. ఇప్పుడు నేను అక్కడ ఉన్న ఈ ప్రాంతంలో నేను ఒక ముద్దను చిన్న ఎక్కడెక్కడ నేను ఎలా అంటే నేను ఇంకో పెద్ద ముద్ద నన్ను కూడా ఆకర్షించాడు. ఇప్పుడు ఇంత ఒక కడ్డీ అనుకోండి, మట్టిలో ఇట్లా అవుతుంది, దీనికి చిన్న అనుకోండి. అయితే దీనికంటే పెద్ద సైజు అనుకోండి, అట్లదే ఇది అంటే గుణం ఉంటే అంతే. అంటే ఇక్కడ పెద్ద శక్తి దేవునికి మహిమ కలుగును. సత్యమై ఉన్న దేవుడు పెద్ద ఇక్కడ అదే ఉన్నటువంటి పౌలు, పేతురు, యోహాను, మోషే, అబ్రహాములు వీళ్ళు ఒకరు ఒకసారి పెద్ద కళ్ళు ఆయన చేసిండు. ఈ పాత్ర ఈ యొక్క సేవకులంతా చిన్న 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 విశ్వాసం చిన్న చిన్న రవ్వలు రేణువులు చేస్తావు, చేస్తావు చూడండి. లేదా మోటార్ షాప్కి వెళ్తే ఐస్ క్రీమ్ తప్పు కడ్డీలు ఇస్తారు. మీరు కొనకచ్చుకొని ఒకసారి మీ ఇంటికి ఇట్లా అన్ని చూడండి, దానికి దుమ్మ తుక్కోదు. హల్లెలూయా. అట్లనే యేసుక్రీస్తు ప్రభుకి సత్యానికి సత్యం చదువుకుంటారు. ఏ పాత్ర అవసరమైతే ఆ పాత్రకి మారుతావు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. అందుకే యేసు కూడా తల్లి కాకడుతూ ఏమంటారు దాన్ని, ఒక గట్సున్న స్టేట్మెంట్ చేసి ఇది ఎవరైతే నేను దేవుని మనము తండ్రి తల్లి అనము. తల్లి లాలించును తల్లిలా ప్రేమించును కదా. తండ్రి తల్లి ప్రేమిస్తాడు కదా. ఒక సందర్భంలో యేసయ్యకే మనం కూడా తల్లి అవుతామట. ఏమండి మనం కాదు పాసిబుల్, అది మనం పాసిబుల్ కాదు. కానీ ఏసై ఏమండి ఏసై చెప్తే పాసిబుల్ అంటే ఇక రివర్స్లు ఉంటాం మనం ఎప్పుడు కూడా. మత్తయి పన్నెండవ అధ్యాయం నలభై యాభై కలిసిన భాగం చదువుదాం. నలభై నలభై నా నా సహోదరులు ఎవరు? శిష్యుల వైపు చూపి ఇదిగో నా తల్లియు నా సహోదరులు నా తల్లి చిత్తం నా.